రాను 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 కృష్ణదేల చేరుకున్నారమ్మా. బంగ్లాల ముందు చేరుకున్నారు.
ఏందయ్యా?
మన ఊరే మారిపోయిందే.
ఎందుకో?
మా నాయన పచ్చని పచ్చని పందిరేసిండు, తోరణాలు కట్టిండు, డూసు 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 లైట్లు పెట్టిండు, డూసు లైట్లు పెట్టిండు మా నాయన.
అక్కడ మా వాళ్ళు పండగ చేయకుండా మీ వాళ్ళు పండగ చేస్తారు కావచ్చు ఇక్కడ.
కొడుకు లేని కోడలు లేని పండుగ చేస్తారా?
మనం రాలేదు ఇప్పుడు.
గట్ల గట్ల మా నాయన ఏం పండుగ చేస్తాడు? నేను అడుగుతాను పోయి లోపలికో.
నేను అడిగేస్తా, నేను అడుగుతా.
మామ ఏం పండుగ చేస్తాను కోడలు అడుగుతా ఎవర్రా?
అయితే ఏంది అడుగుతా తప్ప? తప్పేమున్నది బావా?
అయ్యా నారా నానా కృష్ణదేల రాజా, నాన్న రావే నానా కృష్ణదేల రాజా, నాయనా
కొడుకరారా కొడకా బల్లని రాజా కుమారా బల్లని రాజా.
నాయనా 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 కృష్ణదేల రాజా, నాయనా కృష్ణదేల రాజా, పచ్చని పచ్చని పందిరేసినావు, తోరణాలు కట్టినావు నాయన, డెకరేషన్ వచ్చి నాయనా మన ఇంటి కాడ నేను లేని పండుగ, కోడలు లేని పండుగ, ఏ పండుగ చేస్తానవే నానా? ఓ నాన్న కృష్ణదేల రాజా, ఓ నానా.
కొడుకా, నువ్వు లేని పండుగ నేనేం చేస్తారా? నీ తొడవుతే సెల్లే నా బిడ్డ ఇంద్రమ్మ పెళ్లి చేస్తానా నాన్న?
ఏంది
చెల్లె పెళ్లి చేస్తానరా?
శబాస్, నా చెల్లె పెళ్లి చేయాలి, ఈడి మీద ఎన్నది నా చెల్లె, నా చెల్లె పెళ్లి చేయాలి నాన్న. మన బావది ఏ ఊరు నానా?
కొడుకా, మీ బావ దేవురో కాదురా. ఇంద్ర మహేంద్ర నగర వీలటోడు రాజు నీలసేన మహారాజు తల్లి నీలవతి గర్భానా లేక లేక కలిగిండు లోక సుకుమారుడు ఒక కొడుకు పిలగాని పేరు ఇంద్రశీల మహారాజు నాయన.
శభాస్ నాయన పేర్లంటే అట్లా కలవాలి. నా చెల్లె పేరు ఇంద్రవతి, నా బాబ పేరు ఇంద్రసేన మహారాజ్, నా పేరు బల్లని రాజు, నా భార్య పేరు భాగ్యవతి. మరి నా చెల్లె పెళ్లి చేస్తానంటాను కానీ మరి వరకట్నం ఏ పాడిస్తాడో తెలుసుకోవాలి. వరకట్నం ఏ పాడిస్తాడో గప్పు గది తెలుసుకోవాలి ఫస్ట్. నాయన చెల్లె పెళ్లి చేస్తానన్నావు, నీకు ఇష్టమే నాకు ఇష్టమే. మరి చెల్లెకు వరకట్నం ఏ పాడిస్తాను నానా?
కొడక బల్లని రాజా, మనకు రాజ్యం లేదా, దేశం లేదా నానా? ఎండి బంగారం లేదా, డబ్బు లేదా? ఆడవిల్లడి కన్నా ఏ తండ్రి అయినా అనుకుంటాడు. అత్తగారింటి వేనాడు ఆడవిల్ల అవగారింటికి ఆశపడకుండా బతకాలని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు నానా. ఇలా నీ చెల్లెకు నేను ఏమిత్తనని ఒప్పుకున్నారా? 7 కోట్ల రూపాయలు ఇత్తనని ఒప్పుకున్నా నానా.
ఏంది
7 కోట్లు,
7 కోట్లు,
20 మళ్ళా ఇత్తడి,
ఇంకా
80 తులాల ఎండి, 60 తులాల బంగారం,
ఇంకా
కాళ్ళు కడిగిన కాడ కలర్ టీవీ,
పోతుందారో పానం. నీకేం కట్టమేంద్ర, నీకేం ఏనగా సంపాదించి
ఇంకా
అలగవేన కాడ అరతక్కడ బంగారం ఇస్తానన్నా.
అలగ వెనకాన్నే
అరతక్కడ బంగారం.
ఏడు తెచ్చుకున్న భాగ్యవతిని తెచ్చుకో.
ఒకవేళ మీ బావకు నేను ఇచ్చే కట్నం నచ్చకపోతే మన కుండబడిన 2 రూపాయి రాజ్యంలోకి వెళ్ళి అర్ధరాజ్యం నీకు, అర్ధరాజ్యం నీ చెల్లెకిత్తనని ఒప్పుకున్నాను నానా.
ఏంది 7 కోట్ల రూపాయలు, 20 మళ్ళీ ఇత్తడి, 60 తులాల బంగారం, 80 తులాల ఎండి. ఏం సరిపోకపోతే కొడుక నీ బావకి ఏం సరిపోకపోతే అర్ధరాజ్యం రాసిస్తానన్నావురా. ఇంద్రి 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 దొంగలంజే, నా గండాన పుట్టినగానే 7 కోట్ల రూపాయలు పట్టుకపోతాను, 20 మళ్ళీ ఇద్దరు పట్టుకపోతాను, 60 మళ్ళీ బంగారం పట్టుకుపోతాను, అర్ధరాజ్యం పట్టుకపోతాను అనే ఇంద్రి. నాయన
కొడకా
చెల్లెకు 7 కోట్ల రూపాయలు ఇవ్వద్దు, 20 మళ్ళీ ఇత్తడి ఇవ్వద్దు, 60 తులాల బంగారం ఇవ్వద్దు, చెల్లెకు అర్ధ రాజ్యం ఇయ్యద్దంటే ఈ పెళ్లి రద్దు చేయరా రామో రామాయ్ రామ రామ కోదండ రాముడా. రద్దు చేసి మాటలాడమా రామో రామ. చెల్ల మీద మన్ను పోయనే రామో రామ, చెల్ల మీద తుమ్ము పోయనే రామో రామ.
ఆ ఇంద్రీ 7 కోట్ల రూపాయలు ఇవ్వచ్చునా?
తెల్లారలేసి మొక్కాలన్న మా అన్న మంచిగా ఉండాలి.
అమ్మో ఇప్పుడు సార్లు చెప్తాను. అప్పుడేం చేసినావు? 60 తులాల బంగారం పోవద్దు, అర్ధరాజ్యం పోవద్దంటే ఈ పెళ్లి రద్దు చేయరా వారి.
ఈ పెళ్లి నేను ఒప్పుకోను, ఒప్పుకోను.
ఈ పెళ్లికి నేను ఒప్పుకోను.
బావంటాడు
బావనటోడు గుచ్చబోడయి వాడు వచ్చి నా కాళ్ళు మొక్కాలి, నేను పోయి వాని కాళ్ళు మొక్కుతానా?
ఏం
డబ్బున నా చెల్లెకైనా కట్నం వస్తే నేను వాని ఇంటికి పోతే నా బామ్మరు శ్రీమంతుడు వస్తాడని వాడు కుర్చేయాలి, వాడు కుర్చీ కింద వాడు కూర్చోవాలి. నేను పోయి వాడు కుర్చీ మీద కూర్చుంటే నేను వారి కాళ్ళ కాడ కూర్చోవాలన్నారా వారి? పెళ్లి రద్దు.
ఎంత మంచోళ్ళి, ఎంత పిచ్చగుడ్లోని
నేను ఎంత మంచాన్ని, నేను ఎంత పిచ్చ కూర్చోని.
అంతే.
వారు ఎవర్రా పిచ్చ కూర్చోడు?
కాదారా లుచ్చే సెల్లె పెళ్లి బంద్ చేస్తావు అవులే, ఇడియట్ నాన్ సెన్స్.
కొడుకా కొడుకా బల్లని రాజా, నీ తోడబుట్టిన చెల్లెకు పెళ్లి చేస్తానంటే అదనపు వాడిది అంటుకుండాల్లో ఉండేది తొడుగుతే కాలుకుండాలి, ఇడితే పంచకుండాలి.
అక్కడనే ఆగిగా.
ఆడిదానికి అంత కట్నం ఎందుకు ఒప్పుకున్నావురా? అర్ధ రాజ్యం ఎందుకు ఒప్పుకున్నావు అని రాని మాటలు అంటాను కొడకా. నేనిచ్చే కట్నం ఏమన్నా నీ అత్తగారింటి కాంచి నువ్వు తెచ్చిన కట్నం ఏమన్నా నా బిడ్డకి ఇత్తన్నారా? ఆడపిల్లని కన్నా ఏ తల్లైనా ఏ తండ్రి అయినా కడుపు చిన్నగా వేసుకొని కళ్ళు పెద్దగా వేసుకొని నేను సంపాదించిన ఆస్తి నా బిడ్డకి ఇస్తానంటే నీకేం బాధ నానా? నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నా బిడ్డ అయిన తర్వాత పెళ్లి చేస్తానా?
ఏ పెళ్లి రద్దు అయ్యి.
చేస్తాను అంటారా?
అవ పెళ్లి అంటే ఏవసరా? ఓని దర్వాజా మొత్తం అయిపోయిందిగా
ఊర్లంతా మండింది నాకు ఇది.
నీకా? నన్ను చూస్తే మాడుతుంది నీకు. పెళ్లి రద్దు అయ్యి
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నా బిడ్డ పెళ్లి నేను చేస్తారా?
నీకు పెద్ద పెద్ద పాపలు అయితే
చేయొద్దు అంటానా?
చేస్తాను అంటారా?
పెళ్లి బంద్.
రాజా, నీ అత్తగారింటి కంచె ఎత్తిన వరకట్నంతో నా బిడ్డ పెళ్లి ఎత్తన్నా, నేను సంపాదించిన అత్త నా బిడ్డ పెళ్లి ఘనంగా ఎత్తనన్నవారా? తాతలు సంపాదించిన ఆస్తి కొడుకుల కాదు మనవల కన్నరమ్మా. ఇక రారాని కోపం వచ్చింది కన్న కొడుకు. దండ రకాలు అందుకున్నాడే రామో రామా, దండ రకాలు అందుకున్నాడు రామో రామా. మన గిరగిరా నేడు చూస్తారా రామో రామా, జరిగేది నడుగుతా రామో రామా.
ఏనుగంతని పాదం ఏనుగంతని పాదం అయితరా రామో రామ. ఆ ఎద మీద నేడు పెట్టినా రామో రామ. ఏమిరా నాయనా 7 కోట్ల రూపాయలు పోదు, 20 మళ్ళీ ఇత్తడి పోతా దొంగ లంజకు 20 మళ్ళీ ఇత్తడి పోతురా. ఈ పెళ్లి రద్దు చేయరా వారి. 7 కోట్ల రూపాయలు పోతానవి, 20 మళ్ళీ ఇత్తడి పోతానవి, 60 తులాల బంగారం పోతుంది. అర్ధ రాజ్యం పట్టుకొని నేను ఎలా ఎందుకు నేను ఆడదాన్ని అనుకున్నావా? చేతిలో గాజులు వేసుకుంటాను అనుకున్నావురా వారి. ఏమిరా కృష్ణదేవ రాజా, కొడుకు రావాలి, నా కొడుకు ఇస్తారని ఉండాలి, నా కొడుకు వచ్చిన కోడలు ఉన్నది, కోడలు ఇస్తారని కావాలి. అవ్వ బుద్ధి లేకున్నా నీకన్నా సిగ్గుమానం లేదా వారి.
ఇంకా కొడుకు వల్లని మారాదు కాదురా. ఇవాళ తోడబుట్టిన సెల్లకు వాడి దానికి గంట కట్నం ఎట్లా ఒప్పుకున్నావని గిరగిర తిప్పి ధరణి కేసి కొట్టి ఈ ఏనుగంత పాదం తీసి ఎద మీద పెట్టి తొక్కబట్టేరమ్మా. ఏ తల్లైన అనుకుంటారు, ఏ తండ్రి అయినా అనుకుంటారు, పచ్చటి సేను మీద రైతుకి ఎన్ని ఆశలుంటాయో, కడుపుల పుట్టినా కొడుకుల బిడ్డల మీద తల్లిదండ్రికి గన్ని ఆశలుంటాయి. కొడుకు పుట్టినాడు కొండంత సంబరపడ్డా, నా కొడుకు కింద నడతామంటే నా ఎద మీద నడక నేర్పుకున్న నానా. కన్న కొడుకు కాల ఎముడయి ఏనుగంత బాధ తీసి ఎద మీద పెట్టి తొక్కితే నా 66 గిరక సారి బొక్కలు కిటకిట ఇరగబట్టేనమ్మా. నేను నీ కాళ్ళు మొక్కుతా కొడుకా, ఓ కొడుకా, నేను నీ కాళ్ళు మొక్కుతా కొడుకా, ఓ కొడుకా, నా బిడ్డ కాడవిల్లారా, ఓ కొడుకా, ఎల్లి వద్దన్న మాటలు కొడుకా, ఓ కొడుకా, నీ నోటికెట్లా వచ్చనురా కొడుకా.
కోదా కొడకా ఏయ్ పిల్ల ఓ కొడకా ఏయ్ పెళ్లి రద్దు అయ్యిరా.
ఓ కొడుక ఈనాడు పల్లని రాజా, నా బిడ్డ ఆడపిల్లరా కొడుకు, కాళ్ళ కాడి కచ్చిన వేరు కాసి వేర దొరకది, ఎత్తి వేనలకం ఏడెళ్ళ కాదురా. ఇవాళ తోడగుడ్డిన చెల్లకు పెళ్లి చేస్తానంటే పెళ్లి రద్దు అయ్యమంటారు రారా.
నీకు ఎవరు చెప్పిన బుద్ధి నానా ఓ కొడకా,
కొడుకా.
బుద్ధి చెప్పినోని ఇల్లు ఓ కొడకా, ఓ కొడక బల్లని రాజ నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు బూడిద కొట్టంగాను, నీకు సాలి చెప్పినోళ్ళు సావడి కొట్టంగాను రా కొడుకో. నా బిడ్డ ఆడపిల్లరా ఇందురవ్వా, నీ చెల్లెకు పెళ్లి చేస్తానంటే అది చెల్లెగాదు చేదు బీరకాయ, దానికి పెళ్ళెట్లా చేస్తావురా అని అనరాని మాటలు అంటారు, కొట్టరాని దెబ్బలు కొట్టబడుతుంది రానా. ఓ కొడుక బల్లని రాజు, నువ్వు ఏడు మీద ఉన్నోని, నేనేడు చచ్చినోని, నీ ఏడుగంత పాదం తీసి నా ఏడు మీద పెట్టి తొక్కుతున్నా 66 గిరికసారి బొక్కలు కిటకిట ఎరుగుతానే.
నన్ను కొడుకానకురా.
అందుకే అన్నారమ్మా, ప్రేమ కులమెరగది, ఆకలి రుచి ఎరగదు అన్నారు, కోపం ఆయ వెరగదు అన్నారు రా కొడుకు. నువ్వు నన్ను దెబ్బ కొడతారా కొడుకా, నా పట్ల దెబ్బ తాకి నా ప్రాణం పోతే నా బిడ్డ ఇంద్రవతి అయ్యలేని బిడ్డ అవుతుంది రానా.
సత్యేంద్రను
నేను నీ కాళ్ళు మొక్కుతున్నా కొడుకా, ఇక నీ చెల్లె పెళ్ళిరా కొడుకా, ఓ కొడుకా, ఓ కొడుకా, ఏ బల్లని రాజా, ఏ ఆడపిల్లలైన అనుకుంటారు రా కొడుకో.
కొడుకనకురా నన్ను.
అది కూడా
కొడుకెవర్రా నీ కొడుకు?
వెంకటేశ్వర్ల గుళ్ళు ఎట్లుండాలి, కన్న తల్లిళ్ళు కలిగి ఉండాలని ఆడపిల్లలైన అనుకుంటారు. ఒక దేవుని గుళ్ళ పోతే మనసు ఎంత నిమ్మలమవుతుందో, అమ్మగారింటికి వచ్చిన ఆడపిల్లలకు గంట మనసు నిమ్మలమవుతుంది రానా.
మనమన్నారా
ఆ కన్న తల్లి చూడు కోతి మొక్కినట్టు కొడుకు కాళ్ళు మొక్కుతే కనికిరం నేనోడు కాలుతోటి నన్ను తాను చేతోటి కొడుతున్నాడే.
నడేమో కాలుతోని అందమున్నాడే రావో రామాయ్, కాలుతోని అందమున్నాడే రావో రామాయ్, ఆ చేయితోని కొడతా ఉన్నాడే రావో రామాయ్. ఏమి నారాయణ పెళ్లి రద్దు చేయరంటే పెళ్లి రద్దు చేస్తారంటారు వారి.
పెళ్లి రద్దు అయ్యి ఆ దొంగ ముండకు పెళ్లి రద్దు అయ్యి ఉచ్చపోనికి ఇచ్చి పెళ్లి చేస్తా నేను. ఇంద్రికి దొంగ ముండ ఇంద్రి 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 పెళ్లి ఖాయం కాగా ఈ కొడుకాదికి రాలేదురా, ఈ కోడలానికి రాలేదురా. నీకు బుద్ధి లేకుండా అవ్వలంజ కన్నా సిగ్గుమానం ఉండద్దురా.
కొడుకు చచ్చిన అనుకున్నావా?
అబ్బా కన్న తల్లి నిన్ని మాటలన్న బాధ అనిపించేదే. కాలుతో నిన్ను చేతితోటి కొట్టిన ఎంత దెబ్బలు కొట్టిన బాధ అని పేరే ఆ తండ్రికి. చెల్లెని అన్న మాటలకు కన్న తండ్రి బాధపడలేదే. నవమాసాలు మోసి ఎర్రటి రక్తాన్ని తెల్లటి సర్వాలు చేసుకొని సాదుకుంటది కన్న తల్లి. పురిటి నొప్పుల్లా ఆ కొడుకును జన్మమిచ్చేటప్పుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి కొడుకు జన్మనిస్తుంది కన్న తల్లి. కన్న తల్లి అన్న కనికరం లేకుండా లంజే దొంగ లంజే దానికన్నా సిగ్గుమానం ఉండద్దు అన్నప్పుడు రాజు కృష్ణసేన మహారాజుకు రానాని కోపం వచ్చేది కాదురా.
అంతే అంతే అంతే.
ఇలాంటి కొడుకు పుట్టేందుకు పుట్టకెందుకురా? నీలాంటి దొంగ నా కొడుకులు అవ్వకు అయ్యకు అన్నం పెట్టకుండా అవ్వయ్యను పుట్టే దొంగ నా కొడుకులు లోకం మీద ఎంతమంది లేరు రాని రారాని కోపం వచ్చింది. రారాని కోపం వచ్చనే రామో రామ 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 రామో రామ రామ. అరే ఉండరాదు లంచ జన్మరా రామో రామ. ఉండవన్నీ పూలమురా రామో రామ రామ. ఎందుకురా నీ బతుకు మీద మన్నమయ్య కన్న తండ్రి అన్న కనికరం లేదు.
ఒక్కరన్నా అంటలేరుగా.
తోడ పుట్టిన చెల్లెకు పెళ్లి చేస్తారంటే పెళ్లి రద్దు చేయమంటారవా రారా? ఇక ఎల్లు ఎల్లు నా కనబడరా రామో రామ. ఇక కనబరెల్లి మాటలాడురా రామో రామ రామ. నువ్వు నా ఇంట్లో ఉండద్దు, ఇక నీ ముఖం నేను చూడ. తోడ పుట్టిన చెల్లెను లంజని తిట్టినవు, కన్న తల్లిని కనికరం లేకుండా లంజన్న మాట నీ నోటికి వచ్చింది. నువ్వు నా ఇంట్లో ఉండద్దు, నీ ముఖం నేను చూడను అన్నాడు. నువ్వు ఒక గూద కుక్కవు, నువ్వు ఒక ఊసరు కుక్కవు, నీతోటి ఏమైతుంది పోరా.
వరకట్నం ఇచ్చిన చెల్లె పెళ్లి అన్నట్టు ఈ ఊరు సాలు, ఈ ఊరు సాలు ఎట్టున్నారు.
ఏమి రాయమంటావు?
నువ్వు ఒక గూద కుక్కవు, ఊసరు కుక్కవు, నీతోటి ఏమైతుందిరా?
నీరు కుక్కనా? ఇంత బతుకు బతికి నీరు కుక్కను, నీరు కుక్కనారా? నీరు కుక్కనా?
నీతో నువ్వేరా.
ఏ కొంచెం 10 మంది ఉండాలి.
సౌడా ఏం చేస్తానరా? ఓ సీసపోడా, నీరు కుక్కనా? నీరు కుక్కనా?
ఎన్నిసార్లు అంటావురా కుక్కనా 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 అంటే? ఎన్నిసార్లు అంటావురా నువ్వు కుక్కనా కుక్కనా?
మీ అయ్య ఒక్కడే సార్ అన్నారు రా వాళ్ళు వచ్చే ఆవులే.
మీ అయ్య అన్నదో ఒక్కసారి అంటే నేను కుక్కనా నేను కుక్కనా నేను కుక్కనా, నువ్వు కుక్క కాబట్టి.
నువ్వు కుక్క కాకపోతే ఏందిరా, ఎర్రి లేచిన కుక్క అద్మా నీ బతుకు పాడువాడా.
ఆగు ఆగు ఆగు. నన్ను వాడు కుక్క అంటాడా? మా నాయన ఇంటికి వెళ్ళకొడితే నా భార్య లేదా, నా భార్య భాగ్యమ్మా, నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎవరు ఏమనరు. అందమైన గువ్వవు, నిన్ను ఎవరు ఏమనరే.
నేను అందనాల గుమ్మను నన్ను ఎవరు ఏమనలే నాదా. నేను అందనాల గుమ్మను నాదా ఎవరు ఏమనలే నన్ను. ఏందయ్యా
ఏంటా ఎందుకు లొల్లి అవుతుంది బాగా? లొల్లి అవుతుంది ఏంది బాగా?
అయితే నొల్లి కూడా నీకు తెలియదు ఆయన నీకు?
నేను లోపల
లోపల లేదు, బయటికి వెళ్తుందా?
లొల్లి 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 అయితే కానీ మా నాయన కూడా నాకేమో లొల్లి కాదు. మా చెల్లెకాట అదే అదే ఇంద్రి ఓ
మా ఆడబిడ్డ.
పోరి ముడ్డి ఎండిపోతుంది. అయ్యో దేవుడా,
ఆడిబిడ్డ
ఆగు, నీ సైకిల్ కొట్టుకో.
మా అన్నయ్య అయ్యా
ఆడబిడ్డ కాదా?
ఓ తాగబోతు కూడా ఆడబిడ్డ కాదారా?
ఆడపోతాడా?
తాగుబోతు పోడనట. లంచే
ఆ చేతికి మళ్ళీ
అయితే కానీ నేను పెళ్లి చేస్తాడట.
చేయాలి
మా అన్నది ఏ ఊరు
అమ్మో నీకన్నా అన్నున్నా
కాదా?
కాదా మరి?
వాడు బాడుకోవు వాడు.
అద్దు తప్పు.
అయితే కానీ వాడు ఇంద్రసేన నగరం అట. వాని పేరు ఇంద్రసేన రాదట.
మా అన్నయ్య
వాని పేరు ఇంద్రసేన రాదట.
అయితే ఏంది ఇప్పుడు?
ఓ గాయలంజే అట్లా కాదే మా చెల్లెగడ వరకట్నం ఏ పడుతానంటావు?
ఎంత ఇస్తాను?
ఓ 7 కోట్ల రూపాయలు, 7 కోట్లు.
ఎడ్డోడా పిచ్చోడా?
ఎవరు?
మా మామ ఎడ్డి జ్ఞానం లేదా, బుద్ధి లేదా, ఇకంత పిచ్చోడా?
లేదా?
7 కోట్లు ఏడిచినట్టు ఆయనతో 3 కాలు 10 కోట్లు ఇస్తావేంది?
ఎట్లా ఎట్లా
ఆయనతో 3 కాలు 10 కోట్లు ఇస్తావేంది?
ఎట్లా ఏమైంది?
కొట్టు.
ఎట్లా ఎట్లా అయింది? ఎట్లా
ఏడ్చినట్టు 7 కోట్లు.
ఏడ్చినట్టుగా 7 కోట్లు, ఆయనతో 3 10 కోట్లు ఇస్తామని అంటాను.
ఇయ్యద్దు. ఆహా, ఏడ్చినట్టు ఏడెందుకు ఇస్తాను మామ? గాయదోడా పిచ్చోడా, ఇంకో 3 కలిపిస్తే 10 అంటా.
మరి అర్థం
నేను ఉన్నది పోతుందని నేను ఎత్తామా?
మూడు కలుపు
ఇంకా 3 కలిపి అంటావు అంటే
నాడు పెరుగుతుంది. అమ్మా అది ఏంటిది భాగ్యవతి భలే చదువుడు చేస్తారో పో పెళ్ళాన్ని.
మళ్ళా నిన్నటికన్నా ఎక్కువ కావాలమ్మ. మరి
నేను తేలేదా?
అది గుంజుకొని మాదాంప్రా.
నేనేం తేలే.
నేనేం చేయలేదా?
నువ్వేం తెచ్చినవే?
అప్పమ్మ కూడా పట్టుకరాలేదా?
అప్పల ముగ్గుడు
వాళ్ళు వేస్తారు.
ఎరవేలు ఒకటి పట్టుకరాలేదా?
ఎరగవేలోట ఏం చేస్తున్నా? ఎరగవేలో లక్షలైతే కోట్లయితే ఏం పని ఏం చేస్తుంది?
దాంతో పానే పొద్దున్న లేవంగానే.
లక్ష రూపాయలు అప్పున్నాడు అయినా ఆగుతాడు కానీ
అయితే కానీ 20 మళ్ళీ ఇస్తాడట. 60 తులాల బంగారం, అర్ధరాజ్యం ఇస్తాడు, అర్ధరాజ్యం ఇస్తాడట. ఓ మనిషి, అర్ధరాజ్యం ఇస్తాడట.
ఏందయ్యా చెప్పు వింటానా? ఇట్టమైతే
ఓ నేను ఇయ్యద్దన్నా, వాడు ఇస్తానని వాడన్నాడు. ఇక మాకు ఇట్లా వెళ్ళి అయిందిగా తనుకున్నాం ఇద్దరం. ఇక ఇంట్లోనే ఉండద్దు పోరా అంటాడు. దా ఫోన్ దగ్గర
నేను రాను, నేను ఎన్నే ఉంటా.
ఏడుంటావు అంటే నీకు మొగడిగా నా అత్తమా అన్నే ఈ ఊళ్ళో
ఏడికి పోదాం పోదాంపా అంటాను.
ఆడబిడ్డ పెళ్ళైనాక మర్రవేళ్ళు అయినాక
ఒక్కనాడు కిరాయికున్నదా
ఆడబిడ్డ పెళ్ళైనాక అతను రానుకో.
ఆడబిడ్డను రాజోలి.
ఏందే
నేను రాను, ఆడబిడ్డ పెళ్ళి చేసినాక అత్త.
నీ అవ్వమ్మ అయ్యా నాకు ఎక్కడ పోయినా చూసి రావే పోదాం
మంచిగానే చూసిండు.
రానయ్యా,
అంటే ఆడబిడ్డ పెళ్ళేదాకా అన్నే ఉంటావా?
రాను రాను రానంటే నీ తాడదెంప
రావా రావా ఉండిపో అన్నయ్యగా,
ఉంటా
ఉంటా
అన్నే ఉండిపో,
ఉంటా.
ఉంటా అంటే
మా అయ్యకే ఉండిపోవే.
నీ తాడదెంప నీళ్ళు కాలిపోను.
దెబ్బతింగిరా పోతాండే.
రావే బామ్మ ఎల్లిపోదామననే, రావే బామ్మ ఎల్లిపోదామనను,
ఆ కొంగు నిన్ను వస్తాయి నువ్వు గుంజుకోనది.
బామ్మ రావే ఓ భాగ్యవతి. ఎవరు రూయకున్న మంచిగా మా మామనే రూయ్యాలే.
అలా చిన్నబాబు రూములు పెద్దగానే ఉన్నాయి.
రూయవానే
మూడు ఒకటి ఇస్తుందా?
ఆగో, ఆ రూమ్ ఎందుకు ఇస్తాడో నాకు తెలియదా? నా పిల్లని చూసి రూమ్ ఇస్తాడు. బల్లాని చూడమ్మా,
గొర్రెటక్కలు అల్లుడు కాదా? నా బంగారు.
మా నాయన ఎల్ల కొడితేంది, మా తాతలు సంపాదించిన ఆస్తిలా రాను పోను కట్టుకున్న రాసమాను లేదా? ఓ అమ్మా, ఇక రాసమాలు కాడు ఉన్నారా? వాడు పెళ్ళి ఎట్ట చేస్తాడో నేను చూస్తా.
రాస భవనం కాడికి వచ్చిండు. గానాడదోడు తండ్రి కొన్ను కొడుకు లొల్లైన సంగతి తల్లికి తెలియదు, బిడ్డకి తెలియపాయన.
నీవు నీ అన్న దగ్గర పోయి నీ వదిన దగ్గర పోయి పెళ్లి ముస్తాబు చేసుకొని రమ్మని అని చెప్పినప్పుడు కానాడు ఇంద్రావతి దేవి రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ
రామ రామ రామ రామ
నా బిడ్డ
రామ రామ
బొమ్మలన్నీ పట్టుకున్నది.
రామ రామ.
బొమ్మలన్నీ పట్టుకున్నదా రామ రామ రామ. కొత్త వాళ్ళు బేటి కత్తదా రామ రామ రామ.